హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం అండి. ఒక మంచి ఇల్లు ఈరోజు అమ్మకానికి వచ్చింది. ఆ వివరాలు ఇప్పుడు నేను మీకు తెలియజేస్తాను. తెలియజేసే ముందు ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా అమ్మకానికి ఉంది అనేసి అంటే దయచేసి సంప్రదించండి. మీ ఇల్లు కానీ, ఇలాంటి మీ ఇండివిజువల్ బిల్డింగ్ కానీ, అలాగే మీరు ఉండే అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, అలాగే మీ పొలాలు కానీ, పంట పొలాలు కానీ, ఏదైనా పొలాలు కానీ, అలాగే మీ సైట్లు కానీ ఎక్కడైనా ఏ లేఅవుట్లు అయినా సరే ఉన్నాయి, అది అమ్ముకోవడానికి ఇబ్బంది పడుతున్నారు అనేసి అనుకుంటే మాత్రం దయచేసి సంప్రదించండి. మీ ప్రాపర్టీని అమ్ముడుపోయే విధంగా మాత్రం ప్రయత్నం చేద్దామండి, అమ్మేద్దామండి. ఇప్పుడు వివరాలు తెలియజేస్తాను చూడండి. ఇంటి యొక్క వివరాలన్నీ ఇప్పుడు నేను తెలియజేస్తాను. ఈ ఇల్లు వచ్చేసరికి జీ ప్లస్ వన్ బిల్డింగ్ అండి. కింద టూ బిహెచ్కే, అలాగే పైన టూ బిహెచ్కే అండి. అలాగే అటాచ్డ్ బాత్రూమ్లు ఉన్నాయి, ఒక పెద్ద హాల్ ఉన్నది, కిచెన్ ఉన్నది, చాలా పెద్ద కిచెన్ ఉన్నది. అలాగే డైరెక్ట్గా ఈ ఇంటికి మనం ఎన్ని కార్లు అంటే అన్ని కార్లు పార్క్ చేసుకోవచ్చండి ఇంటి లోపల. ఏ ఇంకొక విషయం ఏంటంటే అండి, రెండు వందల రెండు వందల యాభై ఒక్క గజంలో అయితే ఈ బిల్డింగ్ కట్టడం జరిగిందండి. ఫేసింగ్ వచ్చేసరికి సౌత్ అండి. అలాగే ఇది నలభై అడుగుల రోడ్డు అండి, నలభై అడుగుల రోడ్డు అండి. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉందండి. మన కాకినాడ Venkatanagarలో ఈ ఇల్లు అయితే అమ్మకానికి వచ్చింది. రెండు వందల యాభై గజాలు సైట్లో ఈ బిల్డింగ్ అయితే కట్టారండి. బిల్డింగ్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఈ బిల్డింగ్ ఒక ముప్పై సంవత్సరాల వరకు పనిచేస్తుందండి. దీనికి ఎటువంటి పెట్టుబడి కూడా లేదండి. మున్సిపల్ వాటర్ వచ్చేస్తుంది, అన్నీ వచ్చేస్తాయి, అన్నీ అందుబాటులో ఉన్న ఏరియాలోనే ఈ బిల్డింగ్ ఉంది. ఇది Venkatanagar, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. దయచేసి సంప్రదించండి. చాలా మంచి ధరలో అయితే లభిస్తుంది. ధర వచ్చేసరికి రెండు కోట్ల యాభై లక్షలు చెప్తున్నారు. తగ్గే అవకాశం మాత్రం బాగా.